అందరికి నమస్తే ఈరోజు మనం తెలుసుకోబోతున్న ఆయుర్వేద వైద్యం మన శిరోజాల సంరక్షణ కొరకు దీనికి మనకు ముఖ్యమైన ముఖ్యంగా కావలసినవి గానివలో స్వయంగా ఆడించినటువంటి నువ్వుల నూనె పది లీటర్లు అడవి నీళ్ళు చెట్టు యొక్క రసం పది కేజీలు అలాగే గోరింటాకు తాజాగా తిట్టేటువంటి గోరింటాకు రసం పది కే పది లీటర్లు అలాగే గుండెల చెట్టు యొక్క రసం అలాగే పచ్చి ఉసిరికాయలు తీసుకొని వాటి ద్వారా తీసినటువంటి రసం పది లీటర్లు అలాగే ఉల్లిపాయల నుంచి తీసినటువంటిది పది లీటర్లు తీసుకొని అలాగే అలబంద అలవేరా అంటారు కదా దాని మధ్యలో ఉన్నటువంటి గుజ్జు పది లీటర్లు అలాగే కొబ్బరి నీరు లేదా కొబ్బరి నీరు పది లీటర్లు వాకుడు వాకుడు కాయలు తీసినటువంటి రసం పది లీటర్లు అలాగే చేదు పొచ్చ యొక్క రసం పది లీటర్లు అలాగే మందార పూలు మరియు మందార ఆకులు ఇవి బాగా దంచి తీసినటువంటి రసం పది లీటర్లు ఇవన్నీ కూడా కలిపి నువ్వు నూనెలో వేసి మెల్లగా మందాగ్నితో మరిగించి తీసినటువంటి తైలం రోజు పూసుకుంటే మనకు హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది హెయిర్ డెన్సిటీ పెరిగి హెయిర్ దట్టంగా ఒత్తుగా బాగా పెరుగుతుంది అలాగే తెల్ల వెంటలు రానివ్వకుండా డాండ్రాఫ్ ను తగ్గిస్తుంది హెయిర్ ఫాల్ తగ్గిస్తుంది అలాగే డాండ్రాఫ్ చుండ్రు దురద పొక్లు లాంటి సమస్యలను కూడా తొలగించే విధంగా ఈ అడవి నీళ్ళు తైలం అనేది మనకు కనిపిస్తుంది ధన్యవాదాలు